నెల్లూరు జిల్లా విడవలూరు మండలం పార్లపల్లి, అన్నారెడ్డిపాలెం, ముదివర్తి గ్రామాల్లో కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్‌రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి గ్రామస్తులు, వైసీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముదివర్తి గ్రామంలో ఊసరవిల్లులు ఉన్నారని, ఉదయం ఒక పార్టీ, సాయంత్రం ఒక పార్టీ మారుతుంటారన్నారు. నా దగ్గరకొచ్చి నా కాళ్లు పట్టుకుని ఎంపీటీసీ పదవి తీసుకుని నేడు టీడీపీ వాళ్ల దగ్గర డబ్బులు తీసుకుని వెళ్లిపోయారని ఎద్దేవా చేశారు. 5 సంవత్సరాలు నన్ను వాడుకొని డబ్బులు సంపాదించుకుని పార్టీ మారిన వాళ్లను జీవితంలో దగ్గరకు రానివ్వనన్నారు. ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుణ్ణి ఎన్నుకోవాలని కోరారు. నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అచ్యుత్ రెడ్డి, నవీన్ రెడ్డి, పార్లపల్లి, అన్నారెడ్డిపాలెం, ముదివర్తి నాయకులు పాల్గొన్నారు.
రాజకీయాలే చేయకుండా, విజయవాడ నుండి అవినీతికి ఆస్కారం లేకుండా బటన్ నొక్కి నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి వేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. దాదాపు 3 లక్షల కోట్లు, 33 పథకాలు, పేదలందరూ బాగుండాలని, ఆర్థికంగా బలపడాలని, పేదరికాన్ని నిర్మూలించాలని ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా ముదివర్తి గ్రామ పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీతో అందించిన సహాయం 18 కోట్ల 34 లక్షలు. పరోక్ష ప్రయోజనాలు నాన్ డీబీటీ పెన్షన్లు కానివ్వండి, ఇతరత్ర పథకాలు కానివ్వండి, 6 కోట్ల 51 లక్షలు కులం, మతం, పార్టీలకు అతీతంగా ముదివర్తి గ్రామంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మొత్తం 24 కోట్ల 85 లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు ముదివర్తి గ్రామానికి ఇవ్వడం జరిగింది. చంద్రబాబు పచ్చి అవకాశవాది, అబద్ధాల పుట్ట. ఈ 420ని ఎవరు కూడా నమ్మి పొరపాటుగా అతన్ని కానీ మరలా ఆ కుర్చీలో కూర్చోబెడితే సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయి. వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేస్తాడు, సచివాలయ వ్యవస్థను రద్దు చేస్తాడు. అంతకుముందు ఏ విధంగా అయితే వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాడో మరలా ఇప్పుడు వాగ్దానాలు చేస్తూ అధికారంలోకి రావాలనే ప్రయత్నాలు మొదలుపెట్టాడు. పవన్ కళ్యాణ్ని, బీజేపీని పక్కన పెట్టుకొని తన స్వలాభం కోసం ఎంతకైనా దిగజారే వ్యక్తి చంద్రబాబు. ముస్లింలు, దళితులకు రిజర్వేషన్లు ఉండకూడదనేదే వీరి కుట్ర. అన్ని కులాలు, మతాలను సమానంగా చూసే లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి ఆలోచించండి, ఎలక్షన్స్ వచ్చాయి. ఈ 5 సంవత్సరాలు కూడా సంక్షేమ పథకాల పేరుతో మీ మధ్యనే ఉన్నాం. కరోనా 2 సంవత్సరాలు వచ్చింది. ఆ 2 సంవత్సరాలు కూడా సంక్షేమ పథకాలు ఆపకుండా ఆ 2 సంవత్సరాలు కూడా పేదలను ఆదుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
పేదలకు ధనవంతులకు మధ్య పోటీ జరగబోతా ఉంది. ధనవంతులందరూ చంద్రబాబు వైపు ఉన్నారు, పేదలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. ఈ 5 సంవత్సరాలలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మరోసారి మోసం చేసేదానికి ఈ మహాకూటమి ఏర్పాటై ప్రజల్లోకి వస్తున్నారు. ఈ 5 సంవత్సరాలు హైదరాబాద్లో, ఢిల్లీలో ఏసీ గదుల్లో కూర్చొని కాలయాపన చేశారు. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చేదానికి ప్రజలు కనబడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా కాకుండా ప్రజల మధ్యనే ఉంటూ పేద ప్రజలు బాగుండాలని, ప్రత్యేకించి మహిళలు బాగుండాలని కోరుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఇక మన నియోజకవర్గానికి వస్తే కోవూరు, నెల్లూరు జిల్లాలోనే ఒక చరిత్ర కలిగినటువంటి నియోజకవర్గం మన కోవూరు. మంచి మనసున్న మహారాజులు ఇక్కడ ప్రజలు, అన్ని పార్టీల్లో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ మంచివారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఈ 5 సంవత్సరాలు పోరాడి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని పక్కన పెట్టి ఒక రాజమాతకు సీట్ ఇచ్చారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి శ్రీమతి ప్రశాంతి రెడ్డి. వీళ్ళిద్దరూ కూడా మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజ్యసభ సీటు తీసుకొని 6 సంవత్సరాలు విలాసవంతమైన జీవితం గడిపి భార్యకు తిరుమల తిరుపతి దేవస్థానంలో మెంబర్గా వేయించుకొని చాలా డబ్బెత్తుకొస్తున్నారంట. కోవూరు నియోజకవర్గంలో ప్రజలు అమ్ముడుపోయేవాళ్ళు కాదు. చాలా చరిత్ర కలిగినటువంటి నియోజకవర్గం, చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం. చాలా మందిని చూశారు మీరు. సంక్షేమ కార్యక్రమాలకి పెద్ద ఎత్తున భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో చేయని విధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు అందించారు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. మీరు 2019లో పెట్టుకున్న నమ్మకాన్ని బొమ్మ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఈ రోజు ఎలక్షన్స్ లో కోవూరులో ధనవంతులు డబ్బెత్తుకొస్తున్నారు. మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటుకి 5,000 ఇస్తారంట. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. ఎవ్వరు కూడా వద్దనద్దు, ఎవ్వరు కూడా వద్దనద్దు. అది అక్రమంగా సంపాదించిన డబ్బు, అన్యాయంగా సంపాదించిన డబ్బు తేనివ్వండి, బంగారంగా తీసుకోండి. మా పార్టీ నాయకులు కార్యకర్తలకు కూడా మనవి చేస్తా ఉన్నా, ఎవ్వరు కూడా వద్దు, తీసుకోవద్దు అనొద్దు. పేద ప్రజల గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, పేద ప్రజల మనసుల్లో ఫ్యాన్ గుర్తుంది. తప్పకుండా వాళ్ళ దగ్గర తీసుకొని మీరు పోలింగ్ బూత్లోకి పోయి ఫ్యాన్ మీద గుద్దాలని చెప్పేసి నేను మీకు మనవి చేసుకుంటున్నా. పరిపాలించాలన్నా ఎమ్మెల్యే పదవులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు పేదవాళ్ళకు అవకాశం ఇవ్వకూడదా? ఒక బీసీకి, ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి టికెట్స్ ఇస్తే దాని మీద అలిగి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఉపయోగించుకుని పార్టీ వదిలి వెళ్ళిపోవడం జరిగింది. ఈ రోజు వస్తా ఉన్నారు, కోవూరుకు వస్తా ఉన్నారు. కోవూరు చరిత్ర ఒక్కసారి గుర్తు చేసుకోమంటున్నా. చాలా మంది కోటీశ్వర్లు వచ్చారు ఈ మధ్యన. వాళ్ళందరినీ కూడా ప్రతి ఎలక్షన్లో మీరు తరిమి తరిమి కొట్టున్నారు.
వాళ్ళతో పోల్చుకుంటే ఈయనేం పెద్ద కోటీశ్వరుడు కూడా కాదు ప్రభాకర్ రెడ్డి. ఆర్బిట్రేషన్లు, కాంట్రాక్ట్లలో దొంగ బిల్లులు వేయించుకొని సంపాదించుకొని ఆ స్థాయికి వచ్చాడు. అన్ని విధాలా జగన్మోహన్ రెడ్డి గారిని ఉపయోగించుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. తెలుగుదేశం, బీజేపీ, కాంగ్రెస్, జనసేన పందులంతా గుంపుగా వస్తున్నాయి, సింహం మాత్రం సింగల్గా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సింహం కడుపులో సింహం పుట్టింది. రాజశేఖర్ రెడ్డి గారు మనకిచ్చినటువంటి కడిగిన ఆణిముత్యం జగన్మోహన్ రెడ్డి గారు, కోహినూరు వజ్రం జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల మనిషి, ప్రజల మనసును దోచుకున్నటువంటి వ్యక్తి, పేదల గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు బాగుండాలని గ్రామాలలో ప్రభుత్వ పాఠశాలలను మెరుగుపరిచినందుకు దించేయాలన్నా, ప్రభుత్వ హాస్పిటల్స్ ని మెరుగుపరిచినందుకు ముఖ్యమంత్రి పదవి నుంచి దించేయాలన్నా, రైతులను ఆదుకున్నందుకు దించేయాలన్నా, ఏ తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రజలకు అండగా ఉండడం, మహిళలకు పెద్దపీట వేయడమే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్ప ఎందుకంత కక్ష కట్టారు? ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5, ABN, ETV అందరూ ఊకదంపుడు రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ధ్వజమెత్తుకుని చంద్రబాబు నాయుడు ఇంట్లో బాత్రూంలో టిష్యూ పేపర్స్ ఇవన్నీ కూడా కావాలని ఏదో ఒక బురద చల్లడం, ఏదో ఒకటి మాట్లాడడం, రాసుకోవడం, టీవీ ఛానల్స్ లో చూపించడం. ఎన్ని ఏమైనా మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఇక ఈ గ్రామానికి వస్తే ఊసర వెల్లెలు చాలా ఉన్నాయి ఈ గ్రామాలు. ముదివర్తి గ్రామంలో ఉదయం ఒక పార్టీ, మధ్యాహ్నం ఒక పార్టీ, సాయంత్రం ఒక పార్టీ. ఎప్పుడు ఎక్కడుంటారో కూడా తెలియదు. నా దగ్గరకు వచ్చి నా కాళ్ళు పట్టుకొని ఎంపీటీసీ పదవి తీసుకొని ఇప్పుడు మరలా అక్కడ పోయి చేరున్నారు, వాళ్ళ దగ్గర డబ్బు ఉందని. వెంకట సుబ్బారెడ్డి గారు మా కుటుంబ సభ్యుడు. ఎప్పటికీ కూడా వెంకట సుబ్బారెడ్డి నన్ను వదిలిపెట్టను. నన్ను నమ్ముకున్నాడు, మా కుటుంబాన్ని నమ్ముకున్నాడు. ఈ ముదివర్తి గ్రామంలో ఈ ఎలక్షన్స్ లో ఎవరైతే నాకు చేస్తున్నారో వెంకట సుబ్బన్న, లక్ష్మీనారాయణ నాయకత్వంలో మీరే నా కుటుంబ సభ్యులు. ఇంకా భవిష్యత్తులో ఎవరిని కూడా నా గడప తొక్కనివ్వను. ఈ రోజు నాకు చేయని వాళ్ళని మీరుంటే చాలు, మిమ్మల్నే నమ్ముకున్నాను. ఈ రోజు ఇక్కడ నా ఎలక్షన్స్ లో నేను కష్టాల్లో ఉన్నాను, ధనవంతులంతా ఒకవైపు ఉన్నారు. ఈ రోజు నా కోసం మీరు ప్రాణాలకు సైతం తెగించి నాకు కష్టపడుతున్నారు. నా కుటుంబానికి మీరే, మిమ్మల్ని వదిలిపెట్టిన భవిష్యత్తులో వెధవల్ని ఎవరిని దగ్గర కూడా రానివ్వను నేను. మీరు చాలు, మీరు చాలు. ఈ విధంగా అవకాశంగా 5 సంవత్సరాలు వాడుకోవడం, డబ్బులు సంపాదించుకోవడం, వెళ్ళిపోవడం. ఎంత తీసుకున్నారో నాకు తెలియదు, కానీ ఈ గ్రామంలో నాయకులు కూడా డబ్బు తెచ్చుకున్నారు ప్రశాంతమ్మ దగ్గర. ఎంత అనేది నాకు తెలియదు, డబ్బు అయితే ముట్టింది. సరదాలు చేసుకుంటున్నారు, రాత్రిలో పార్టీలు చేసుకుంటున్నారు, డ్యాన్సులు వేసుకుంటున్నారు. పోనీండి, చెత్త అంతా పోయింది మన పార్టీలో నుండి.
మన వెంకట సుబ్బన్న, లక్ష్మీ నరసన్న, మీరు మా కుటుంబ సభ్యులు. భవిష్యత్తులో మిమ్మల్ని వదలను, ఆ వెధవల్ని రానివ్వను. ధన్యవాదాలు.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.